నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యువ నాయకుడు తుమ్మల యుగంధర్ కు పార్లమెంటు టికెట్ ఇవ్వాలని యువత కోరుతుంది. కాంగ్రెస్ నాయకులు మంగీలాల్ చౌహాన్. రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు తనయుడు డాక్టర్ తుమ్మల యుగంధర్ కు పార్లమెంటు టికెట్ ఇవ్వాలని యువత కోరుకుంటుందని కాంగ్రెస్ నాయకులు మంగీలాల్ చౌహాన్ ఒక ప్రకటనలో తెలియజేశారు. చౌహాన్ మాట్లాడుతూ తెలంగాణ ఖమ్మంలో కాంగ్రెస్ రావడానికి యువతను ముందుండి నడిపించిన నాయకుడు తుమ్మల యుగంధర్ అని, కాంగ్రెస్ పార్టీకి యువ రక్తం కావాలని యువ నాయకుడు యుగంధర్ను కోరుకుంటుందని, యువత రాజకీయాల్లోకి రావాలంటే యుగంధర్ కు టికెట్ ఇవ్వాలని ఆయన అన్నారు. తండ్రి గెలుపు కోసం వెనుక ఉండి క్రియాశీల పాత్ర పోషించిన తుమ్మల యుగంధర్ ఇప్పుడు ప్రత్యేక రాజకీయాల్లోకి రావాలి అని ఉమ్మడి ఖమ్మం జిల్లా యావత్తు ప్రజలు మరియు యువత కోరుకుంటున్నారు. నీతి నిజాయితీ ఉంటే మన రాజకీయాల్లో ఎప్పుడూ రారాజులమైన తన తండ్రి సిద్ధాంతంలో తుమ్మల యుగంధర్ ఉన్నారని, యువత రాజకీయాల్లోకి రావాలి అంటే యుగంధర్ కు టికెట్ ఇవ్వాలని అన్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఆలోచించి యువతకు పెద్దపీట వేయాలని మంగీలాల్ చౌహాన్ కోరారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.